అర్ధరాత్రి సమయం. పాత గ్రామ హాస్పిటల్ మొత్తం నిశ్శబ్దంగా ఉంది. బయట గాలి గట్టిగా ఊదుతుంటే లోపల లైట్లు చమక్మంటూ భయంకరమైన వాతావరణం సృష్టిస్తున్నాయి. ఆ కారిడార్లో నెమ్మదిగా నడుస్తున్నాడు డాక్టర్ అనిరుధ్. ఆయన అడుగుల శబ్దం కూడా హాస్పిటల్ గోడలపై ప్రతిధ్వనిలా వినిపిస్తోంది. ఆయన స్టోరేజ్ రూమ్ దగ్గరకు చేరగానే లోపల ఉన్న మెటల్ ట్రే స్వల్పంగా కదిలింది. అనిరుధ్ ఒక్కసారిగా ఆగిపోయాడు. ట్రేపై ఉన్న శవం అకస్మాత్తుగా కళ్ళు తెరిచి అతన్ని గట్టిగా చూసింది. కష్టంగా శ్వాస తీసుకుంటూ చిన్న స్వరంలో ఒకే మాట చెప్పింది.
మోహిని వస్తుంది.
మోహిని తిరిగి వస్తోంది. అనిరుధ్ భయంతో వెనక్కు తిరిగాడు. పైకప్పు నుండి తలకిందులుగా వేలాడుతూ తెల్లచీరలో ఓ మహిళా ఆత్మ ప్రత్యక్షమైంది. అది మోహినే. ఆమె పొడవాటి జుట్టు నేలను తాకుతున్నంతగా ఉంది. కళ్ళు ఎర్రగా వెలుగుతుండగా ఆమె ముఖంపై ఏమాత్రం భావం లేదు. అరుదైన శబ్దంతో ఆమె నెమ్మదిగా అనిరుద్ధువైపు చెప్పింది.
ఎప్పటి నుండి నీకోసం ఎదురుచూశాను.
ఎన్నాళ్లుగానో నీకోసం ఎదురుచూశాను. ఇంతలో లైట్లు ఒక్కసారిగా ఆరిపోయాయి. చీకట్లోనుంచి కేకలు, వస్తువులు పడే శబ్దాలు మాత్రమే వినిపించాయి.
అనిరుధ్ కింద పడిపోతాడు. మోహిని పాకుతా స్ట్రెయిట్గా కెమెరా వైపు వస్తుంది. మొత్తం చీకటి.
కొన్ని క్షణాల తర్వాత తిరిగి లైట్ వెలిగింది. కాని అనిరుధ్ కనిపించలేదు. నేలపై పడిన ఆయన ఫైలు మాత్రమే మిగిలింది. దూరంగా కారిడార్ చివరలో మోహిని నవ్వు మళ్లీ వినిపించింది. ఆ నవ్వు ఇంకా ఆ హాస్పిటల్ను వెంటాడుతూనే ఉంది.
లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే మీ కళ్ళలోకి వస్తా.